ప్రధాని modi ఏపీ పర్యటన నేపథ్యంలో ఆ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు ys Sharmila తీవ్ర విమర్శలు చేశారు. మోదీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అడుగుపెట్టే అర్హతే లేదన్నారు. ఎన్నికల కోసం ఇన్నిసార్లు ఏపీకి వచ్చిన మీరు అభివృద్ధి కోసం ఒక్కసారైనా వచ్చారా అని ప్రశ్నించారు. 10 ఏళ్లు రాష్ట్రాన్ని మోసం చేసి ఇప్పుడు ఎన్నికల కోసం మళ్లీ కపట ప్రేమ చూపిస్తున్నారని ఆరోపించారు. 10 ఏళ్లలో modi చేసిన మోసాలకు 10 ప్రశ్నలు సంధిస్తున్నామన్నారు. మా ఏపీ ప్రజలు మన్ కీ బాత్ వినాలని రేడియోని కూడా బహుమతిగా పంపారు షర్మిల. ప్రధానికి దమ్ముంటే ఇప్పటికైనా ఏపీ ప్రజలకిచ్చిన హామీలు అమలు చేస్తామని అఫిడవిట్ రాసివ్వాలని సవాలు విసిరారు.
modi గారి మన్ కీ బాత్ modi గారికి చాలా అలవాటు ఇది. modi గారికి ఇలా చెప్తే ఆయనకు అర్థమవుతుందేమో అనిపించింది మాకు. modi గారి మన్ కీ బాత్, ఆంధ్ర రాష్ట్రుల మన్ కీ బాత్ కూడా ఒకసారి modi గారి చెవున పడితే బాగుంటుంది. modi గారు, మీరు గత 10 సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేశారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల పక్షాన మీ మీద ఒక ఛార్జ్ షీటు 10 ఏళ్లకు గాను 10 ఛార్జెస్తో ఒక ఛార్జ్ షీటు మీకు పంపిస్తున్నాము. ఆ ఛార్జ్ షీటు మీరు చదవండి. మీ మీద 10 అభియోగాలు ఏమున్నాయో ఒకసారి అర్థం చేసుకోండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజల మన్ కీ బాత్ మీరు అర్థం చేసుకున్నాక ఆ ఛార్జ్ షీటు ప్రకారము ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు క్షమాపణ లిఖిత.